Hi friends, welcome to Vani Ruchulu. Mutton keema balls తయారు చేసుకోవడం. వీటిలో మనము ఎటువంటి పిండి ప్రిజర్వేటివ్స్ లేకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ two fifty grams mutton keema తీసుకొని బాగా వాష్ చేయండి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, one by eighth teaspoon సోంపు, అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala add చేసుకొని ఇందులోకి కొద్దిగా చిన్న మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నది యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మెత్తని పేస్ట్లా ఉంటేనే మనకు kheema balls అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మనం మొత్తం ఒకసారి చేతితోటి మసాలాలు కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దానికి మనం చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఉండలు చేసుకుంటే కనుక మనకి చేతికి అనేది ఇది అంటుకోకుండా ఉంటుంది. కొద్ది కొద్దిగా తీసుకొని మనం మీడియం సైజ్ బాల్స్లా చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో kheema కర్రీ అలాగే మటన్ ఫ్రై అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మొత్తం అన్ని ఉండలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి kheema ఉండల్ని యాడ్ చేసుకొని గరిటెతోటి మరో రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. వీటిని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే కనుక పైన మాడిపోయి లోపల మసాలా అనేది పచ్చిగానే ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని గరిటెలోకి తీసుకొని మనం ఆనియన్, లెమన్ తోటి అలాగే కొత్తిమీర తోటి గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.